తాడేపల్లి PHC పరిధి ఉండవల్లి సెంటర్ ప్రాంతంలోని వాటర్ ట్యాంక్ రోడ్, కేఎల్రావు నగర్లో డ్రైడే ఫ్రైడే అమలు తీరును ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ సి హరికిరణ్ శుక్రవారం సాయంత్రం పరిశీలించారు. ఆయన స్వయంగా ఇళ్లు, వాటి పరిసరాల్లో నీటి నిల్వ ఉన్న ప్రాంతాలను పరిశీలించారు. జూలై 25న ఈ ప్రాంతంలో డెంగీ పాజిటివ్ కేసు వచ్చిన నేపథ్యంలో కమిషనర్ స్వయంగా విచ్చేసి కింది స్థాయి సిబ్బంది చేపట్టిన చర్యలను పరిశీలించారు. ప్రతి ఇంట్లోనూ ఫ్రైడే డ్రైడే తప్పనిసరిగా పాటిస్తే డెంగీ, మలేరియా వంటి వ్యాధులు దరిచేరవని ఈ సందర్భంగా హరికిరణ్ తెలిపారు. ఈ పర్యటనలో ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ హరికిరణ్తో పాటు Disease Control Programme Additional Director Doctor Subrahmanyeswari, Guntur జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ విజయలక్ష్మి, మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కమిషనర్ షేక్ అలీం బాషా, గుంటూరు జిల్లా మలేరియా అధికారి సుబ్బరాయన్, మంగళగిరి మలేరియా సబ్ యూనిట్ అధికారి శ్రీమన్నారాయణ, పిహెచ్సి వైద్యులు, సిబ్బంది, ఏఎన్ఎం, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎనాఫిలిస్ అయితే సర్ఫేస్.
రేపు దోమ అయిపోద్ది. ఈ దోమ మళ్ళీ మొత్తం అందరినీ ఏరియాలో ఒక కిలోమీటర్ పరంగా కొడుతుంది. నీ వల్ల కొత్త ఇంకేం కేసు వచ్చినా నీ వల్ల అవుతుంది.
ఇప్పుడు మనకి ఆల్రెడీ సబ్ క్లినికల్ ఉంటాయి sir. When there is a case, positive case, sub clinical గా ఎన్ నంబర్ ఉంటాయి.
See, at least they have to tell your people have come, they told, they educated. కలిపి చేసింది కదా ప్రోగ్రామ్.
ఇక్కడ కూడా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ ఇసుక వేసాము.
రోలు ఆశ.
శాండ్ ఫిల్ చేస్తే సార్.
శాండ్ ఫిల్ చేయండి, ఇసుక తీసేయమ్మా.
ఇసుక తీసేది.
ఈ నీళ్లు పక్కకి జరిపేయమ్మా. ఈ నీళ్లు తీసేసి తర్వాత అవి బకెట్.
ఈ సందర్భంగా ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ హరికిరణ్ స్థానిక మీడియాతో మాట్లాడారు.
రోజు ఈ ఉండవల్లి ఏరియాలో కేఎల్ రావు నగర్ కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ ఇదే ఏరియాలో 25వ తారీఖుని దాదాపు ఒక 5-6 రోజుల క్రితం ఒక డెంగ్యూ పాజిటివ్ కేసు వచ్చింది. పేషెంట్ పిహెచ్సికి వచ్చి టెస్ట్ చేయించుకుంటే దాని తర్వాత ఎయిమ్స్కి రిఫర్ చేయడం జరిగింది. అక్కడ ప్లేట్లెట్స్ కూడా ఎక్కించి ఇప్పుడు పేషెంట్ సేఫ్గానే ఉన్నారు. సో వాళ్ళని డిశ్చార్జ్ అంటే అడ్మిట్ కూడా అవ్వలేదు, సో ఇన్పేషెంట్గా కూడా. కాకపోతే patient is safe and she is now fine. But ఈ ఏరియాలో డెంగ్యూ వచ్చింది కాబట్టి ఈ చుట్టుపక్కల దాదాపు ఒక 250 మీటర్స్ ఇల్లులన్నీ కూడా సర్వే చేసి ఏమైనా ఇల్లులు ఇంకేమైనా నిల్వలు వాటర్ ఉన్నాయి ఇక్కడ చూస్తే 2-3 ఇళ్ళకి వెళ్తే వాళ్ళు 2 రోజులు 3 రోజులు 4 రోజులు బయటికి వెళ్ళిపోయి మళ్ళీ ఇంటికి రావడం, సో ఇట్లాగా వేరే చోటుకి వెళ్ళి ఉండడం లేదా పని చేసుకోవడం, మళ్ళీ 4-5 రోజుల తర్వాత రావడం. సో ఫ్రిడ్జ్ వెనకాతల, ఎందుకంటే ఓల్డ్ మోడల్ ఫ్రిడ్జెస్ ఉన్నాయి ఇక్కడ, సో ఇక్కడ ఫ్రిడ్జ్ వెనకాతల నీళ్ళు చేరడం, ఆ నీళ్ళలో లార్వా ఉండడం, రోకల్లో నీళ్ళు చేరడం, దాంట్లో లార్వా ఉండడం, ఇవన్నీ గమనించడం జరిగింది. ఇంకా యాక్టివ్గా ఇంకా డ్రై డే అనేది ఈరోజు ఫ్రైడే డ్రై డే అనేది అందుకనే పాటించమని చెప్తాం. ఫ్రైడే డ్రై డే అనేది పాటిస్తే ప్రతి ఇంట్లోని ఇట్లాంటి డెంగ్యూ కానీ మలేరియా కానీ రాకుండా దరి చేరకుండా ఉంటాయి. సో ఈసారి కూడా ఎక్కువ సర్వైలెన్స్ చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ ఎన్ని సర్వైలెన్స్ చేసాం. సర్వైలెన్స్ అంటే ఎక్కడైనా ఒక పాజిటివ్ కేసు వస్తే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి టెస్టులు చేయడం, మా ఫెసిలిటీకి వచ్చి పిహెచ్సిలకి సబ్ సెంటర్లకు వచ్చిన వాళ్ళకి టెస్టులు చేయడం. సో టెస్టుల సంఖ్య కూడా బాగా పెంచాం. సో వీలైనన్ని కనుగొంటే కేసులు మిగతా వాళ్ళని రక్షించగలుగుతాం, అంటే వాళ్ళని ట్రీట్ చేయగలుగుతాం, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని రక్షించగలుగుతాం. కాబట్టి మేము సర్వైలెన్స్ కూడా పెంచాం. సో ఇదొక్క హెల్త్ డిపార్ట్మెంట్ ఐడెంటిఫై చేసి కేసు వస్తే కనుక్కుంటాం, కానీ ఇది రెగ్యులర్ శానిటేషన్లో భాగంగా ఆ మున్సిపాలిటీ కానీ పంచాయతీ కూడా చేపట్టాలి. సో ఇద్దరు కలిసి పనిచేస్తేనే పనులు బాగా జరుగుతాయి. ఇక్కడ కూడా గమనించడం జరిగింది, ఇక్కడ ఇది మైగ్రెంట్ పాపులేషన్, ఇంటర్మీడియట్ మైగ్రేట్ పాపులేషన్లా ఉన్నారు. సో అందుకనే ఇక్కడ కొంచెం ఫోకస్ ఎక్కువ చేయాల్సిన పని ఉంది. సో ఇట్లాంటివన్నీ అందరికీ తెలియజేయడం ఏమనగా ప్రజానికానికి ఫ్రైడే డ్రై డే మన ఇంట్లో ఎక్కడా కూడా నీళ్ళు నిలువ లేకుండా ఒక రోజు వారంలో చూసుకోగలిగితే మనం సేఫ్గా ఉంటాం, మనం కుటుంబం సేఫ్గా ఉంటుంది, మన చుట్టుపక్కల వాళ్ళు కూడా సేఫ్గా ఉంటారు. పక్కింట్లో ఊర్లు వెళ్ళిపోయారు, వాళ్ళు ఊరు వెళ్ళిపోయినా సరే అక్కడ ఒక వారం రోజులు నీళ్ళు నిల్వ ఉండి లార్వా తయారైతే ఆ దోమ మొత్తం అందరినీ ఆ ఏరియాలో ఉండే 200 మీటర్ల పరిధిలో కొడుతుంది. సో ఇప్పుడు ఇక్కడ డెంగ్యూ కేసు వచ్చింది. ఈ డెంగ్యూ పొద్దున్న దోమ, అదే పగలపూట తిరిగే దోమ, దీనివల్ల ప్రాణాపాయం కూడా ఉంటుంది. ఒకవేళ ప్లేట్లెట్స్ బాగా 40,000 30,000 కంటే కింద పడిపోతుంది. సో అందరికీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ఇట్లాంటి డ్రై డే పాటించాలి. హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మేము కూడా అప్రమత్తంగా ఉంటాం, ఇక మీదట ఇంకా అప్రమత్తంగా ఉంటాం. ఈ ఏరియాలో కొంచెం అవేర్నెస్ జనరేషన్, కొంచెం ఆ డ్రై డే పాటించే యొక్క అవేర్నెస్ కూడా ఇక్కడ సరిగ్గా లేదు. సో ఇలాంటి ఏరియాలో ఐడెంటిఫై చేసి ఇంకా విస్తృతంగా ఇట్లాంటి ఏరియాల మీద ఫోకస్ చేసి ఇంకా కొత్త కేసులు రాకుండా ప్రబలకుండా చూసుకునే పని చేస్తాం. అట్లాగే మున్సిపాలిటీ పంచాయతీలకి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దీంట్లో మీరు కూడా భాగస్వాములు అవ్వాలి. ఎందుకంటే మీ రోడ్లు, డ్రైనేజీలు ఏ మా పని అనుకుంటారు, మిగతా పని అనుకోరు. సో ఒక కేసు వస్తే నీళ్ళు ప్రతిరోజు వదలకపోతేనే నీళ్ళు స్టోర్ చేసుకుంటారు ప్రజలు. సో నీళ్లు ప్రతిరోజు వదిలేలాగా మున్సిపాలిటీలు పంచాయతీలు చూడడం, నీళ్ళు ప్రతిరోజు వదిలితే వాళ్ళు స్టోర్ చేసుకునడానికి రేపటికి భయం ఉండదు. సో అందుకని మున్సిపాలిటీ పంచాయతీల రోల్ కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది దీంట్లో. సో దయచేసి అందరూ అప్రమత్తంగా ఉండాల్సింది కోరుతున్నాం. ఈ ఏరియాలో హౌస్ టు హౌస్ సర్వే మళ్ళీ ఇంకోసారి చేసి ఇంకా ఏమైనా ఈ PHC పరిధిలో ఇది ఒక్క డెంగ్యూ కేసే వచ్చింది, కానీ చూస్తే లార్వా చాలా చోట్ల ఉన్నాయి. ఇంకోసారి యాక్టివ్గా మళ్ళీ మేమే ఫీల్డ్లో ఒకసారి టెస్టింగ్లన్నీ చేస్తాం. చుట్టుపక్కల ఉండే ఒక 70-80 ఇల్లు ఇంకోసారి టెస్ట్ చేసి ఇంకెవరూ కేసులు లేవని చెప్పి నిర్ధారించుకొని ఇంకోసారి డ్రై డే యాక్టివిటీ ఇమీడియట్గా ఈరోజు ఆల్మోస్ట్ సాయంత్రం అయిపోయింది కాబట్టి ఒక అవేర్నెస్ రేపు ఒక క్యాంపెయిన్ మోడ్లో ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఒకసారి తిరిగి చేయడం జరుగుతుంది. Thank you.